Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
రాజధాని పరిరక్షణ కోసం తాను మంగళగిరి నుండి పోటీ చేస్తున్నట్లు భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ తెలిపారు. పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ తన సొంత నియోజకవర్గం పుంగనూరుతో వైసీపీలో కీలక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన, ఇటు మంగళగిరిలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు chandrababu తనయుడు నారా లోకేష్ పైన పోటీకి దిగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో శనివారం మంగళగిరిలోని హ్యాపీ రిసార్ట్స్ నందు నియోజకవర్గంలోని అభిమానులు, కార్యకర్తలు, ప్రతినిధులతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ అటు పుంగనూరులో ఇటు మంగళగిరిలో ఎందుకు పోటీ చేస్తున్నారు అనే దానిపై క్లారిటీ ఇచ్చారు. తమ పార్టీకి రెండు ప్రధాన రాజకీయ పార్టీలు సమదూరమని చెప్పారు. అందుకే వైసీపీలో నెంబర్ 2గా ఉన్న పెద్దిరెడ్డిపై, ఇటు టీడీపీలో నెంబర్ 2గా ఉన్న నారా లోకేష్ పై బరిలో దిగుతున్నట్లు తెలిపారు. అంతేకాకుండా సీఎం వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అంటూ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని విమర్శించారు. రాజధాని పరిరక్షణ కోసం మంగళగిరి నుండి బరిలోకి దిగుతున్నట్లు తెలిపారు. ఖచ్చితంగా రెండు నియోజకవర్గాల నుండి విజయం సాధించి తీరుతానని ధీమా వ్యక్తం చేశారు. మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం పూర్తి స్థాయి ప్రణాళికలతో ఉన్నట్లు తెలిపారు రామచంద్ర యాదవ్. ఇందుకోసం నియోజకవర్గ మేనిఫెస్టోను రామచంద్ర యాదవ్ విడుదల చేశారు. నియోజకవర్గంలోని ప్రతి రైతుకి ఒక ఆవు ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు నెల రోజుల్లో ఉద్యోగం లేదా ఉపాధి హామీ కల్పిస్తామన్నారు. ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం అని చెప్పారు. ఈ పథకం ద్వారా ఆర్సీవై కాల్ సెంటర్ కి కాల్ చేసి పేరు నమోదు చేసుకునే వారికి నెల రోజుల్లో ఉద్యోగం లేదా ఉపాధి కల్పించబడుతుందని హామీ ఇచ్చారు. చేనేతలకు అండగా ఉండేందుకు మంగళగిరి కేంద్రంగా చేనేత పరిశ్రమ ఏర్పాటు చేయించడంతో పాటు జాతీయ స్థాయి గుర్తింపు వచ్చేలా భారీ టెక్స్టైల్ పరిశ్రమ ఏర్పాటునకు కృషి చేస్తామని తెలిపారు. 5 ఏళ్లలో 25,000 మంది యువతకు శాశ్వత ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. అలానే పతాంజలి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ నెలకొల్పడం ద్వారా స్థానికంగా 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. 25,000 మంది పేద కుటుంబాలకు రాజధాని ప్రాంతంలో పక్కా గృహాల నిర్మాణం చేపడతామని అన్నారు. కుల వృత్తులను ప్రోత్సహించేలా ప్రత్యేక పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి నెలకు కనీసం 20,000 ఆదాయం వచ్చేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రత్యేక పారిశ్రామిక వాడ ఏర్పాటునకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో డ్రైనేజీ సమస్య లేకుండా అన్ని గ్రామాలలో పూర్తి స్థాయిలో పక్క డ్రైనేజీల నిర్మాణం చేపడతామని అన్నారు. దుగ్గిరాల మండలం రవీంద్రపాడు వద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏర్పాటు ద్వారా ఆ ప్రాంత రైతులకు ఏటా 2 పంటలకు సాగునీరు అందించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. నిడమర్రు రైల్వే గేట్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతామని రామచంద్ర యాదవ్ హామీ ఇచ్చారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.